హలో, ఏంటమ్మా?
హలో,
చేస్తాను చేస్తాను. హలో
చెప్పండి సార్, ఎవరండి?
హలో.
చెప్పండి సార్, వినిపిస్తుందండి.
సార్ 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 చిన్న రిక్వెస్ట్ సార్, మిమ్మల్ని ఏమంటలేదు.
హుహు. చెప్పండి సార్.
సార్, నేను ఒక వీడియో చూశాను సార్. అందులో మేరీ లంజా కొడుకు అని బూతులు తిట్టుకుంటూ వెళ్ళారు సార్.
హ్మ్.
మీరేనా సార్? మీరు తిట్టింది వేరే వల్ల?
నేనే తిడతానండి. ఎందుకంటే
సార్, ఇవన్నీ మీరు ఎందుకు తిడుతున్నారు ఏంటి అన్నది గురించి కాదు ఇక్కడ కావాల్సిందే.
ఆ! హ్మ్. హ్మ్. హ్మ్.
మిమ్మల్ని నిన్న నేను వేస్ట్ క్వశ్చన్స్ అయినా నేను వేయను సార్, ఒకటే సార్.
హ్మ్. చెప్పండి.
మీరు ఏమంటారంటే మేము అన్ని దేవుళ్ళు నమ్ముతాము అని అంటారు కదా.
హ్మ్. ఎవరు నేనా?
మీరు ఇక్కడ ఉన్నటువంటి దేవుళ్ళందరినీ నమ్ముతారంటారు కదా.
అర్థం కాలేదు. దేవుళ్ళంటే? ఏ దేవుళ్ళు? హిందూ దేవుళ్ళా? లేకపోతే మిగతా దేవుళ్ళా?
ఇందులో హిందూ మీరు అన్ని దేవుళ్ళు నమ్ముతారు అంటారు కదా, యేసుక్రీస్తు వారిని కూడా నమ్ముతారు అంటారు కదా.
నేనా?
అందరూ అసలు ఎవరైనా మాకు అన్ని దేవుళ్ళు ఒకటేనండి, సమానమేండి అని అంటారు కదా.
ఆ! కొంతమంది ఉన్నారు సార్. సెక్యులర్‌లు అంటారు వాళ్ళని.
సరే సార్, ఓకే.
హ్మ్. ఓకే.
మీ ఒపీనియన్ నేను తప్పంటలేదు.
హ్మ్. హ్మ్. సెక్యులర్‌లే అంటారు. అన్ని మతాలు సమానం, అందరి దేవుళ్ళు సమానం సెక్యులర్‌లు అంటాడు. సెక్యులర్ అంటే <clears throat> అన్నీ సమానం అని నమ్మేవాడు. నేను సెక్యులర్‌ని కాదండి. హిందువుని నేను. కట్టర్ హిందువుని.
సరే సార్, ఇప్పుడు ఎందుకు అంత తిట్లు తిట్టవలసిన అవసరం ఏముందని నేను అనేది లేదు
హ్మ్. ఉంది ఉన్న మాటే కదండీ. ఇప్పుడు వ్యభిచారం చేసే వాడిని తీసుకొచ్చి, వ్యభిచారంలో పుట్టినోడిని తీసుకొచ్చి వాడు దేవుడని మనందరికి చూపించటం.
సార్. మీరు ఎక్కడ ఎవరు చెప్పారు సార్?
అది కాకుండా భూత పుస్తకం ఆ!
సార్ మీకు కాదే సార్, ఎవరు చెప్పారు అసలు అతను అంత ఒక మనిషిని హింస పెట్టి అంత తిట్లు తిట్టడం అంటే దాన్ని మీరు ఏం గుర్తించారని అంత తిట్లు తిట్టడం అంటే మానవ భావాలను కూడా సార్ మిమ్మల్ని మీరు మీ ఇష్టం, అది మీ అభిప్రాయం మీకు ఉండొచ్చు.
ఆ! అదే సార్ నన్ను చెప్పనండి. మధ్యలో మీరు దూరితే నేనేం చెప్తాను? కాదు సార్. ఇప్పుడు మీరు ప్రశ్న అడిగినప్పుడు ఓపికగా వినగలిగేంత ఆ శక్తి కూడా మీకు ఉండాలి గదా!
అంత ఉంటది సార్, మిమ్మల్ని ఇబ్బంది పెడతలేదు సార్, మీరు అర్థం చేసుకోండి.
మీరు అడిగారు. ఎందుకు యేసు ప్రభు నా మాటలు అంటున్నారు. మీరు అడిగారు. నన్ను చెప్పనీయండి మరి.
చెప్పండి సార్. ఒక్క నిమిషం సార్.
ఒక భూత పుస్తకం, సెక్స్ పుస్తకాన్ని తీసుకొచ్చి ప్రతి ఇంటికి పంచితే దైవ గ్రంథం అని చెప్తున్నారు. ఒక వ్యభిచారం వల్ల పుట్టినోడిని తీసుకొచ్చి దేవుడు అని చెప్తున్నారు. <clears throat> కాగా అందరి దగ్గర దశమ భాగాలు తీసుకుంటూ, చర్చిలు కట్టుకుంటూ, ప్రజలను మోసం చేస్తూ, పాస్ట్లో సోమరిపోతులాగా ప్రజల దగ్గర డబ్బులు దోచుకొని తింటున్నారు. ఒక హిందువుని మతం మార్చి, నువ్వు దేవుడిని, నువ్వు హాస్పిటల్కి వెళ్ళక్కర్లేదు, రోగం నీకు మా ప్రభువు ప్రార్థన చేస్తే నీకు రోగం తగ్గిస్తాడని చెప్తూ ఎంతో మంది అమాయక ప్రజల్ని, పేదవాళ్ళని డబ్బులు గుంజుకుంటా దోపిడీ చేస్తున్నారు. అందుకని చెప్పి ఈ మతం ఇండియాలో ఉండకూడదు, ఎవడు కూడా క్రైస్తవ మతంలో చేరకూడదు, ఎవడు మోసపోకూడదు, ఎవడు దోపిడీ గురి కాకూడదు అని చెప్పి నేను బలంగా దీని మీద ఫైట్ చేస్తున్నానండి.
మీరు చేస్తున్నారు.
ఇంకొక విషయం ఏంటంటే, మీరు 1,00,000 రూపాయలు సంపాదిస్తే 10,000 రూపాయలు పాస్టర్కి ఇవ్వాలండి. అది బైబిల్లో ఉన్న రూల్, అది దేవుడు చెప్పిన రూల్ అది.
ఎవరు చెప్పారండి?
కాదండి, ఇప్పుడు ఒకటి చెప్పేది వినండి సార్. అది అలాగా అలా పంచి ఇస్తున్నారు, అది కరెక్ట్ అనేసి ఎవరంటున్నారు సార్? అలా ఇవ్వాలన్నది ఎవరు అలా చెప్పారు?
పాస్టర్లే చెప్తున్నారు. పాస్టర్ ఫోన్ చేసి కనుక్కోండి, నేను చెప్పిన తప్పైతే మీరు చెప్పిన మాటలు వెనక్కి తీసుకోమని నేను వెనక్కి తీసుకుంటాను. పాస్టర్లు దశమ భాగం అయిపోతే నువ్వు నరకంలో పోతా ఉంటున్నారు.
ఒకటి సార్, అది ఆ మాట అన్నవాడిది తప్పు సార్. మీరు అన్నట్టు
ఎందుకంటే బైబిల్లో ఉంది కదండి 10% ఇవ్వమని చెప్పి
సార్. ఒకటి అది ఆహా సార్, ఇప్పుడు మీరు మీకు అర్థమయ్యే రీతిలో చెప్తాను.
దేవుడే చెప్పాడండి. మీరు ఇక్కడ అదే పొరపాటు పడుతున్నారు. పాస్టర్ చెప్పలేదండి, దేవుడు చెప్పాడు ఆ మాట. పాత నిబంధనలో ఉంది, కొత్త నిబంధనలో కూడా దశమ భాగం ఇవ్వమని చెప్పి దశమ భాగం అని స్పష్టంగా రాశాడు.
మీరు సార్ ఉంది సార్, నేను చెప్పేది వినండి. దానికి ఒక పద్ధతి ఉంది. అది దశం భాగం ఇమ్మన్నంత మాత్రం దశం భాగాలు ఎవరు ఇవ్వట్లేదు సార్. ఇంకో విషయం ఏంటంటే, ఎందుకు చెప్పానంటే అప్పటి కాలంలో
సార్ ఇస్తున్నారు ఇవ్వట్లేదు నాకెందుకు సార్, బైబిల్లో రాసింది ప్రజల దగ్గర వీళ్ళు దోచుకుంటున్నారు.
సార్ ఇప్పుడు కొన్ని విషయాలు మీకు కూడా అర్థం అవ్వాలి కాబట్టి చెప్తాను సార్.
ఇప్పుడు సార్ ఒకటే ప్రశ్న అడుగుతున్నాను సార్, ఇప్పుడు దేవుణ్ణి నమ్ముకున్న పాస్టర్కి ప్రజలు డబ్బులు ఇవ్వటం ఎందుకు?
నేను అడుగుతాను, నేను కూడా మీకు అర్థం అవ్వాలి కదా సార్.
దేవుడు డబ్బులు ఇవ్వలేడా అండి?
సార్ నేను ఒకటి చెప్పేదండి, తిరుపతి నేను కూడా చెప్పి మరి సమాధానం మీరు ఇందాక అన్నారు, చెప్పారు.
నేను అడిగిన దాన్ని చెప్పండి సార్. ప్రజలు దశమ భాగం ఇవ్వడం ప్రజలు ఎందుకు ఇవ్వాలండి? దేవుణ్ణి నమ్ముకున్నప్పుడు దేవుడితో వీళ్ళు కలిసి ఉన్నప్పుడు దేవుడు డబ్బులు ఇవ్వాలి కానీ ప్రజలు ఎందుకు డబ్బులు ఇవ్వాలి?
మీరు తిరుపతి దేవస్థానానికి వెళ్తున్నారు కదా, మీరు అక్కడ డబ్బులు ఎందుకు వేస్తున్నారు?
అవునండి, తిరుపతి దేవస్థానానికి వెళ్తున్నాం. అక్కడ రాసి ఉందా 10% వేయమని, 5% వేయమని?
హుండీలో ఇన్ని లక్షలు ఇన్ని కోట్ల రూపాయలు ఎలా వస్తున్నాయి?
వినండి వినండి, మీరు ప్రశ్న అడిగారు, వినండి ఓపిక్గా. 10% అయ్యి, 20% అయ్యి, 30% అయ్యి ఏమన్నా రాశాడా? నువ్వు అర్ధ రూపాయి అంటే అర్ధ రూపాయి, పావులంటే అది నీ వెయ్యకపోయినా ఎవడు అడగడు. ఇక్కడ మీకు అర్థం కావట్లేదు.
ఇక్కడ కూడా 10% అనేది ఒక
ఈ బైబిల్లో డిమాండ్ ఉందండి, హిందూ గ్రంథాలు ఎక్కడ కూడా డిమాండ్ లేదండి. ఇది గుర్తుపెట్టుకోవాల్సిన పాయింట్.
అది కొత్త ఏమండి, పాత నిబంధనలో మీరు అన్నట్టుగా పాత నిబంధనలో రాశారండి,
మీరు కొత్త నిబంధనలోనే ఉంది సార్ 10% ఇవ్వమని
కొత్త నిబంధనలు ఎక్కడా లేదండి.
ఉందండి. దశమ భాగం ఇవ్వమని చెప్పి స్పష్టంగా ఉంది సార్.
సరే,
సార్ మీరు ఒక పని చేయండి సార్, పాస్టర్లు ఎవరు దశమ భాగం తీసుకోవద్దని మీరు ఒక చిన్న పోస్ట్ పెట్టండి చాలు.
కొత్త నిబంధనలో లేదండి.
మీరు ఒక వీడియో నాకు పంపించి దశమ భాగాలు పాస్టర్లు తీసుకోకూడదు, ఇచ్చినంత తీసుకోవాలి, మీరు నాకు వీడియో పంపిస్తే నేను యూట్యూబ్ అప్లోడ్ చేస్తా. ఇదిగో ఈయన మంచి ఆయన, ఈయన ఇట్లా చెప్పాడు అని చెప్పి మీ పేరు మీ ఫోన్ నెంబర్ కూడా ఇస్తాను నేను.
ఒకటి చెప్పేది నండి సార్, నేను చెప్తాను ఆ విషయం చెప్తానండి.
ఆ ధైర్యం ఉందా అండి? మరి మీకు ఆ ధైర్యం ఉందా చెప్పండి ఫస్ట్.
ఇది ఒకటి చెప్పేది నండి, ఇవన్నీ కాదు. ఒకటి
మీరు వీడియో పెట్టేసి దశమ భాగం ఎవరు ఇవ్వకండి, బైబిల్లో చెప్పలేదు, మీరు మీ ఇష్టం పావలా పావలా అర్ధ రూపాయి అంటే ఇవ్వండి అని చెప్పి మీ ఫోన్ నెంబరు మీరు ఒక వీడియో నాకు చేసి ఇవ్వండి, నేను యూట్యూబ్ లో అప్లోడ్ చేస్తాను.
దశ ఏమండి, ఏమండి మీరు చిన్నారి వెళ్ళన్నా చెప్తున్నా నీకు,
అప్పుడు తర్వాత మాట్లాడుకుందాం మనం ఏమన్నా ఉంటే.
చెప్తే నీలా లేనప్పుడు మాట్లాడకూడదు.
నీకెందుకే, నేను మా ఆడోళ్ళు వాళ్ళతో ఎందుకండి అని అంటున్నారు.
వ్యతిరేకంగా మాట్లాడిన ఇంటికి వదులుతున్నావు.
సరే వాళ్ళ సంగతి వదిలేసేయండి సార్.
అంటే
నేనైతే ఇగో నిజాయితీగా చెప్తున్నాను, ప్రజల్ని పాస్టర్లు అందరూ సోమరిపోతులై ప్రజలను దోచుకొని తింటున్నారండి.
మీకు ఏమండి ఒకటండి, మీరు సార్ మీరు అటువంటి వాళ్ళని వ్యతిరేకించడం నేను కాదని నేను అనట్లేదు, కొంతమంది ఉన్నారు.
ఇది నా బాధ. సార్ ఒక మాట అడుగుతున్నాను సార్, కుంటి రెండు కాళ్ళు పోయినాడు కాళ్ళు వస్తాయండి యేసుప్రభు ప్రార్థన చేస్తే?
నేను
మీరు దీనికి సిద్ధమా చెప్పండి, ముందర ఒక మాట అడుగుతాను.
సారు మరి రామాయణంలో అన్ని జరిగినాయని మీరు ఎలా నమ్ముతున్నారు? రామాయణం బాగా చాలా యుద్ధాలు ఉన్నాయి, ఎన్నో కొండలు కొండలు లేపేసినాడు.
సార్ నేను అడుగుతుంది అది కాదు సార్, మీకు అసలు కాదండి, నేను ఒకటి చెప్తుంటే మీరు ఇంకొకటి మాట్లాడుతున్నారు.
నేను చెప్తాను, మీరు ఒకటి సార్ సార్ ఒకతను కొండను లేపుకొచ్చేసి కాదు సార్, ఇప్పుడు హనుమంతుడు వచ్చాడు
ఇప్పుడు ఏ పూజారైనా నేను దేవుడు కొబ్బరికాయ కొట్టి అష్టోత్తరం శతం సహస్రనామాలు చదివితే నీ కాళ్ళు చేతులు వస్తాయి నే పూజారని చెప్పాడండి?
సారు, మీకుండే సార్, మీకుండే నమ్మకాలు
ఏం మాట్లాడుతున్నారు సార్? ఒకదానికి ఒకదానికి పొంతనుందా? నేను ఇక్కడ రియలిస్టిక్ గా పాస్టర్ల గురించి మాట్లాడుతున్నా. పాస్టర్ ప్రార్థన చేసి కాళ్ళు తెప్పిస్తున్నారు, నడుము తెప్పి కిడ్నీలు పోయిన కిడ్నీలు, ఎయిడ్స్ పోయినోడికి ఎయిడ్స్, ఇలా బొచ్చెడు రోగాలు తగ్గిస్తున్నారు.
అవి కొన్ని రాంగ్స్ ఉన్నాయి సార్.
ఒక పూజారన్న వినండి, ఒక పూజారన్న నేను అష్టోత్తరం చేస్తే నీకు రోగం తగ్గుద్ది, కాళ్ళు చేతులు వస్తాయి, నా పాడైపోయిన కిడ్నీ పోద్దని చెప్పాడు.
సార్ కొన్ని రాంగ్స్ ఉన్నాయి, నేను ఒప్పుకుంటాను దానికి.
ఒక పూజారి చెప్పాడండి?
అది అవి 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 వాస్తవం అండి.
మాట్లాడండి సార్, మాట్లాడితే మీరు కరెక్ట్ గా మాట్లాడండి, వంకర టింకరగా మాట్లాడకండి.
నేను కరెక్ట్ గా మాట్లాడుతున్నాను, చెప్పేదండి.
చెప్పండి. నేను 100 మంది పాస్టర్లు చూపిస్తానండి, స్వస్థతలు చేపిసి చేసే పాస్టర్లు నేను చూపిస్తాను.
కొంతమంది పాస్టర్స్ ఉన్నారండి.
నేను అలాంటి పాస్టర్ల దగ్గరికి నేను ఒక కుంటోని తీసుకొని వస్తా, కాలు తెప్పిమనండి చాలు, నేను కూడా క్రైస్తవ మతంలోకి మారిపోతాను.
మీరు వినండి, కొంచెం కొంచెం ఓపిక, కొంచెం ఓపిక. నేను చెప్పేది వినండి సార్, కొంచెం మీరే మాట్లాడుతున్నారు ఇందాక నుంచి, వినే ఛాన్స్.
మీరేందండి మరి, మీరు అంతా తప్పు మాట్లాడితే రైట్ మాట్లాడితే సరి చేయాల్సిన బాధ్యత నాకు ఉంది కదా. మీరు తప్పు మాట్లాడుతున్నప్పుడు దాన్ని సరి చేయాల్సిన బాధ్యత కూడా నాదే.
అబ్బా మీరు ఏమండి, ఒకటి చెప్పేది వినండి. ఇందాక నుంచి మీరు మాట్లాడుతున్నారు తప్ప యువతల వాడి వ్యక్తిత్వాన్ని ఏమంటలేదు, అర్థం చేసుకుని మాట్లాడతలేదు. ఒకటి చెప్పేది,
దశమ భాగం మీరు లేదన్నారు కాబట్టి ఉందని నేను బలంగా నిరూపించాను.
దశమ భాగాలు పాతకాలం నిబంధనలో యాజకులుగా దేవుడు కొంతమందిని ఏర్పరిచారు, గుర్తుంచుకోండి ఆ విషయాన్ని.
ఇప్పుడు ఎందుకు వసూలు చేస్తున్నారు అది చెప్పండి పోనీ.
అది కొంతమంది అది దాన్ని అభిప్రాయాన్ని చేస్తున్నారు, అది నేను ఒప్పుకుంటాను.
మీరు అందుకే ఒక వీడియో తీసి పంపించండి సార్ నాకు.
నేను చెప్తాను వినండి బైబిల్ని మీరు నేను ఇవన్నీ తేవట్లేదు సార్.
మీ అభిప్రాయాలు కాదు సార్, కొత్త నిబంధనలు పాత నిబంధనలు దశమ భాగాలు ఈరోజు పాస్టర్లు తీసుకోవద్దు, తీసుకుంటే మాత్రం నేను ఊరుకొని ఒక వీడియో చేసి నాకు నెంబర్, మీ నెంబర్ ఇవ్వండి, నేను యూట్యూబ్ లో పెడతాను.
మీరు మీకు చెడు ఉంటే చెడు ఉండొచ్చు, కానీ ఇష్టానుసారంగా ఒకటే. మీరు సీరియస్ అవుతున్నారు ఇందాక నుంచి, నేను సాఫ్ట్గా మాట్లాడుతున్నాను.
సీరియస్ కాదండి, నా బాధ మీరు అర్థం చేసుకోండి. మీరు ఒక వీడియో చేసి దశమ భాగం తీసుకోవద్దు, తీసుకుంటే మాత్రం నేను ఊరుకొని మీ ఫోన్ నెంబరు మీ యొక్క వీడియో నాకు పంపిస్తే నేను అప్లోడ్ చేస్తాను, మీరు మా సమాధానం చెప్పుకోండి క్రైస్తవులకి.
మీకు అంత బాధ ఉంటేనండి నిజమా కాదని ఒకసారి కాదండి. మీకు మీరు ఇప్పుడు మీరు తిరుపతి దేవస్థానానికి వెళ్ళి డబ్బులు ఎందుకు వేస్తున్నారని మీరు కూడా పెట్టగలుగుతారా?
నేను అసలు ఆల్రెడీ చెప్పాను సార్, మీకు తెలియదే ఉన్నా. ఒరే బాబు, గుళ్ళో ఒక్క రూపాయి వేయద్దు, హుండీలో ఒక్క రూపాయి వేయద్దు, వేస్తే నాశనం అయిపోతారు మీరు అని 100 సార్లు చెప్పాను. నా ఛానల్ ఒకసారి చూడండి, కమ్యూనిటీ పోస్ట్ లో కూడా పెట్టాను.
ఒకటి చెప్పేదండి, ఇప్పుడు ఈ రోజున ఏమండి, ఒకటి
హుండీలో డబ్బులు వేయకండి రా బాబు, హుండీలో డబ్బులు వేయకండి, మీ జీవితాన్ని నాశనం చేసుకోకుండా బొచ్చెడు సార్లు చెప్పాను నేను.
చెప్పేదేనండి, ఒక డబ్బులు వేసినంత మాత్రాన అది
సార్ మీరు ఏం మాట్లాడుతున్నారు? నేను అన్నది స్టేట్మెంట్ ఇచ్చిన దానికి అవునండి మీరు చేసింది రైట్ అని మీరు ఎందుకు అనలేకపోతున్నారు? ప్రశ్న అడిగారు, సమాధానం చెప్పా, శభాష్ అనే మాట మీరు ఎందుకు మాట్లాడలేకపోతున్నారు?
ఏమండి, నేను మీకు అర్థమయ్యే రీతిలో మీకు చెప్పడానికి వినండి కొంచెం.
కాదండి, నేను ధైర్యంగా నా ఛానల్లో పెట్టమంటే నీకు ఆ కమ్యూనిటీ పోస్ట్ కూడా పంపిస్తాను, షేర్ చేస్తాను. ఇప్పుడు చూడండి, ఇదే వాట్సాప్ నెంబర్ మీది.
అది నాది వాట్సాప్ నెంబరే, కానీ ఒకటి చెప్పేది క్లియర్.
నేను పెట్టాను చూడండి, హుండీలో డబ్బులు వేయకండి.
మీరు ఇంకో విషయం కూడా చెప్తానండి. మీరు 100 ఇది పాంప్లెట్స్.
మరి సార్ ఇప్పుడు ఇది కాదు సార్, ఇప్పుడు మీరు ఇన్ని మాటలు వద్దండి, మన ఇద్దరి మధ్య ఒక్కటే పందెం సార్. నేను హుండీలో డబ్బులు వేయద్దని ఈ క్షణాన్నే పోస్ట్ పెడతాను, ఒక వీడియో కూడా పెడతాను. మీరు నా ఫోన్ నెంబర్ పెడతాను, ఓకేనా? మన ఇద్దరం చిన్న పందెం వేసుకుందాం. మీరేం చేస్తారంటే ఒక వీడియో పెట్టి మీ ఫోన్ నెంబర్ పెట్టండి, పాస్టర్ దశమ భాగాలు ఇవ్వద్దు, ఇది విరుద్ధం బైబిల్కి అని చెప్పి మీరు ఒక చిన్న వీడియో చేసి పంపించండి సార్. ఇక మనకు ఆర్గ్యుమెంట్లే వద్దు. మీరు ఈ పందాన్ని నిలబడి నేను ఈ పందాన్ని నిలబడతా.
ఏమండి, పాస్టర్స్కి ఇవ్వాలి, నేనే చెప్తాను, పాస్టర్స్కి ఇవ్వాలి.
లేదా ఒక నిమిషం సార్, ఇంకో పందెం.
చెప్తాను, వినండి, వినండి, మాట్లాడొద్దు, ఇవ్వాలి.
ఇంకొక నాది కంప్లీట్ అయిన తర్వాత మీరు మాట్లాడండి. ఇంకో చిన్న పందెం వేసుకుందాం.
మీరు ఆగండి, మీకు సగం తెలిస్తే సగం తెలియకుండా మాట్లాడితే అది ఎలా చెప్తుంది?
నేను ఏ గుడి దగ్గరకు వచ్చి హుండీలో డబ్బులు వేయద్దని చెప్పి గుడి ముందర మైకు తీసుకొని మాట్లాడతాను సార్. గుడి ముందర మైకు పెట్టి మాట్లాడతాను, హుండీలో డబ్బులు వేయకండి అని.
ఒకటి చెప్పాను, మూర్ఖుడితోటి ఎవడో అది వాదించలేడు, గుర్తుంచుకోండి.
మీరు ఒక కల్వరి సతీష్ చర్చి ముందరికి వెళ్ళి, మీరు కల్వరి సతీష్ చర్చి ముందరికి వెళ్ళి కల్వరి సతీష్ దశమ భాగ్యం ఏమొద్దని ధైర్యంగా మీరు మైక్ పట్టుకొని చెప్పండి. నేను తిరుపతి గుడి ముందర కూర్చొని చెప్పి వీడియో తీసి పంపిస్తాను మీకు.
ఒకటి చెప్పానండి,
తిరుపతి గుడి వచ్చి ముందరే వీడియో తీసి హుండీలో డబ్బులు వేయొద్దు సార్ ఎవడని చెప్పి ఒక వీడియో తీసి నేను పబ్లిక్ గా పోస్ట్ చేస్తాను. నేను
మీరు ఇందాక నుంచి ఒకటి గుర్తుంచుకోండి. ఇంకా నేను చెప్పకుండా మీరు మాట్లాడుతున్నారు, ఇంకా మధ్యలో ఇంకేం మాట్లాడతాం?
పందానికి మీరు సిద్ధమా ఈ పందానికి మీరు సిద్ధమా చెప్పండి
ఒకటి చెప్పానండి, ఇంకో యువతాలు ఒకటి చెప్పిన మాటలోనే వినాలి.
సార్. మీరు పందానికి సిద్ధమా? ఇప్పుడు కల్వరి సతీష్ దగ్గర సార్ మీరు ఒక వీడియో తీసి నాకు పంపించగలరా?
ఇదిగో ఇదిగో నువ్వు వేస్ట్ మాటలు మాట్లాడుకో. నేను ఒకటి క్లియర్గా చెప్పేది, నేను క్లియర్గా చెప్పేది,
వేస్ట్ కాదండి, మీరే అన్నారు కదండి నువ్వు హుండీలో నువ్వు డబ్బులు వేయొద్దని మీరు చెప్పగలరా? నేను చెప్పి వీడియో కూడా తీసి పంపిస్తాను.
మీరు చెప్పిన ప్రశ్నలకే మేము ఒప్పుకోవాలని చూస్తున్నారు తప్ప నేను అడగాల్సిన ప్రశ్నకి నేను చెప్పాల్సిన జవాబుకి ఏది దారిలోకి రావట్లేదు.
ఇప్పుడు సార్ ఇది అంతా వద్దు సార్, టైం వేస్ట్. నేను అదే చెప్తున్నా, మీరు ఈ పందానికి సిద్ధమా చెప్పండి.
నేను చెప్పేది వినండి, మీరు చెప్పిన దాన్ని నేను చేసేదానికి నేను ఎందుకు ఫోన్ చేస్తున్నానండి?
సిద్ధం కాదంటే వదిలేద్దాం, వేరే మీరు అప్పుడు మీరే క్వశ్చన్ అడగచ్చు. ఒక నిమిషం, మీరు సిద్ధంగా లేనంటే వేరే క్వశ్చన్కి వెళ్ళిపోదాం. నేనే దీని మీద ప్రెషర్ చేయను మిమ్మల్ని.
నేను ప్రెజర్ కాదు, నేను చెప్పేదని కూడా వినాలి కదా.
ఇప్పుడు దీనికి మీరు సిద్ధమా చెప్పండి.
విన్నప్పుడు నేను చేసే దాంట్లో తప్పు ఉందా లేదా అన్నది కరెక్ట్ ఉంటుంది.
నేను తిరుపతి గుడి ముందర నుంచోనే ఒక వీడియో తీసి తిరుపతి హుండీలో డబ్బులు వేయద్దని నేను పబ్లిక్ గా పోస్ట్ చేస్తానండి.
మీరు చెప్పింది నేను ఎందుకు చేస్తానండి? నేను మీ చెప్పింది నేను చెయ్యను కదా.
మీరు కల్వరి సతీష్ చర్చి ముందరికి వెళ్ళి మీరు కల్వరి సతీష్కు డబ్బులు ఇవ్వద్దని మీరు ఒక వీడియో పెట్టి మీ నెంబర్ పెట్టండి చూద్దాం.
మీకు వేస్ట్, మీరు మాట్లాడుతున్నారు తప్ప వేస్ట్, ఇంకో వేస్ట్ అంతా మాట్లాడుతున్నారు తప్ప చెప్పేది యువతాల మనిషిని కూడా వినాలి.
సార్ మీరే కదండి అన్నది, ధైర్యంగా మీరు హుండీలో ఐదు డబ్బులు వేయద్దని చెప్తే గుళ్ళో వేయద్దని చెప్తారంటే నేను అదే చెప్తున్నా.
ప్రశ్నార్థం అంటే మీరు చెప్పింది నేను చెయ్యను, నేను చెప్పేది మీరు వినండి. ఒకటి, మీరు చెప్పింది నేను చెయ్యను,
సరే ఇప్పుడు దీనికి ఏం చేద్దాం చెప్పండి, వదిలేద్దాం టాపిక్ ఇది.
నేను చెప్పుతున్నాను వినండి అంటున్నా. దాని గురించే చెప్పకుండా మీరు, నేను చెప్పకుండా ఛాన్స్ ఇవ్వకుండా మీరు ఓ లొల్లలో మాట్లాడితే అయిపోదు.
చెప్పండి. సరే చెప్పండి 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 చెప్పండి.
ఒక దశమ భాగం అనేది దేవుడు ఎందుకు ఇవ్వమన్నాడంటే, ఆనాటి కాలంలో యాజకులుగా ఏర్పరిచారు లేవీయుల్ని. లేవీయులు అంటే మీకు ఇప్పుడు మన దేశంలో పురోహితుల్ని, బ్రాహ్మణుల్ని ఒక పూజారులుగా దేవుడు ఎలా ఒక నేను చెప్పేది వినండి, వినకుండా మీరు మధ్యలో మాట్లాడొద్దు, టాపిక్ డైవర్ట్ చేయొద్దు.
సార్ నేను అది కాదు సార్ అడుగుతుంది, నేను అడిగేదానికి మీరు చెప్పేదానికి సంబంధం లేదు. పందెం గురించి మాట్లాడా, మీరు లేవీల గురించి ఆనాటి కాలం గురించి మాట్లాడితే నాకెందుకు సార్ అది?
నేను చెప్పేది వినండి, నేను చెప్తాను.
మీరు ఇవ్వవలసిన వివరణ మొత్తం ఒక వీడియో తీసి నాకు పంపించండి, మీ ఫోన్ నెంబర్ పెట్టి నేను యూట్యూబ్ లో పెడతాను అంటున్నాను కదా.
మీతోటి ఎంతసేపు చెప్పాను, మీకులాగా యూట్యూబ్ లాగా డబ్బు సంపాదించుకునే వాళ్ళం కాదు.
అది లేవీలకి ఇచ్చాడా, లేకపోతే ఐగుప్తులకి ఇచ్చాడా, లేకపోతే ఇంకొక ఇజ్రాయెల్ ప్రజలకి ఇచ్చాడా, 12 గోత్రాలకే ఇచ్చాడా, నాకెందుకు సార్ అదంతా?
యూట్యూబ్ లాగా డబ్బు సంపాదించుకొని 4 పత్రాలకి 450 రూపాయలు ఇవ్వండి, నాకు వాట్సాప్ చేయండి అని ఇట్లా 10 మంది మీద డబ్బు మీద బతకాల్సిన అవసరం లేదు. ఒక సత్యాన్ని చెప్తున్నా, దాన్ని నేర్చుకోండి.
ఎవరు బతుకుతున్నారు? ఎవరు బతుకుతున్నారు? పాస్టర్లా నేనా?
మీలాంటి వాళ్ళు చాలా మంది ఇప్పుడు దేవుణ్ణి వ్యతిరేకించి బ్రతకడం వల్ల ఏమొస్తుంది?
ఇప్పుడు కాదు సార్, నా ఛానల్లో కనుక మీరు ఒక ఫోన్ పేనో గూగుల్ పేనో చూపిస్తే నా ఛానల్ మూసేసి నేను క్రైస్తవ మతంలో చేరతాను. నేను ఒకరి దగ్గర రూపాయి తీసుకున్నట్టు ఆధారం చూపిస్తే మీరు ఒకరిని ఎవరినైనా అడిగి, కాదు వినండి, ఒకరిని ఎవరినైనా అడిగి నేను ఒక రూపాయి పావులో తీసుకున్నట్టు మీరు నిరూపిస్తే నేను క్రైస్తవ మతంలోకి వచ్చేస్తాను.
మీరు దేవుడు ఒకటి చెప్పేది అన్నాడు, దేవుని సమయం వస్తే మీరే కాదండి, చాలా మంది ఉన్నారు హిందూ మతంలో దీన్ని వ్యతిరేకించేసేసి డబ్బుని దోచుకునే వాళ్ళు ఇందులో కూడా ఉన్నారు.
సార్ వేరే వాళ్ళ గురించి నాకెందుకు సార్?
మీరంటే
నేను మాట్లాడితే క్రైస్తవ మతం గురించి నా గురించి మాట్లాడుతున్నా, వేరే వాళ్ళ గురించి నాకెందుకండి?
నేను క్రైస్తవ మతాన్ని వ్యతిరేకించి బ్రతికే వాళ్ళనేనండి నేను చెప్పేది. ఇప్పుడు వ్యతిరేకించే
నా ఛానల్లో మీరు ఫోన్ పే గూగుల్ పే కానీ ఒక రూపాయి తీసుకున్నట్టుగా నిరూపిస్తే నా ఛానల్ మూసేస్తానని చెప్తున్నాను. మీకు మంచి ఆఫర్ ఇచ్చాను.
ఇప్పుడు చెప్తున్నానండి,
నా ఛానల్లో ఒక రూపాయి ఇవ్వండి, నాకు 10 రూపాయలు ఇవ్వండి, 100 రూపాయలు ఇవ్వండి. సరే, ఒక్క రూపాయి అడిగినట్టు ఒక్క నిమిషం, ఒక్క రూపాయి అడిగినట్టు నా ఛానల్లో మీరు చూపించినా నా ఛానల్ మూసేస్తానని చెప్తున్నాను కదా.
మీరు ఇది బూతులది ఇది పాంప్లెట్స్ కి కాదు, ఏదో 100 పాంప్లెట్స్ పెడితే మీకు 450 రూపాయలకి మీకు ఏదైనా పెట్టినట్టున్నారు ఇది.
అంటే బైబుల్లో బూతులు ఉన్నాయి, మరి పాంప్లెట్ ఏమైనా ఫ్రీగా మా అబ్బ సొమ్ము ఏమైనా ఉందా సార్? కోట్లు కోట్లు నేను రోజు ఏ రోజుకి ఆ రోజు కష్టపడి డబ్బులు సంపాదించుకునేవాడిని.
మరి అంత మంచిగా ఉన్నప్పుడు బైబిల్లో నీ కాదండి, బైబిల్లో నీ పొరుగు వాడిని ప్రేమించు అని చెప్పి దేవుడు చెప్తున్నాడు.
బైబుల్లో బూతులు ఉన్నాయా నలుగురు తెలియాలి. వినండి సార్, మీరు
అంత మంచి వాక్యం చెప్తున్నాడు, నువ్వు కూడా.
నీ దేవుని పొరుగు వారిని ప్రేమించారా? మరి కాదు సార్, నీ పొరుగు వారిని ప్రేమిస్తే మరి యెహోవా తన భార్యను తీసుకెళ్లి పక్కోడి, నన్ను నమ్మకపోతే పక్క నీ భార్యను తీసుకెళ్లి పక్కోడి దగ్గర పడుకోబెడతాన మాట ఎందుకు మాట్లాడతాడు?
ఏమండి, బైబిల్ని మీరు సగం చూసి సగం నేర్చుకోకుండా నమ్ముతున్నారు.
సగం చూడటం కాదు సార్, మీకు ఒక నిమిషం లైన్ లో ఉంటే యిర్మీయా 8:1 తీసి చదువుతాను సార్, దానికి మీరు చెప్పండి సమాధానం చాలు, నాకేమొద్దు.
ఏమండి, ఒకటి చెప్పేది వినండి.
ఇప్పుడు నీ వల్లే నీ పొరుగు వారిని ప్రేమించమంటే కాదండి, నీ వల్లే నీ పొరుగు వారిని ప్రేమించమంటే నీ భార్యను తీసుకెళ్లి పక్కోడి దగ్గర పడుకోబెట్టమని ఎంతవరకు న్యాయం సార్ అది చెప్పండి?
అలా ఏమండి, ఇంకో హిందూ గ్రంథాలలో కూడా దాని యొక్క ఏమండి ఒకటి చెప్పేది ఒకసారి చెప్పండి. 8వ అధ్యాయంలో ఉందా యిర్మీయా గ్రంథంలోనా?
అవునండి, 4వ వచనం తీయండి.
ఒక్క నిమిషం ఉండండి, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. యిర్మీయా గ్రంథంలో 8వ అధ్యాయంలో నీకు అలా రాసిందా?
ఆ
ఒక్క నిమిషం ఉండు, ఎలా రాసిందో మీకు అర్థమైంది. మేము మామూలు వ్యక్తి, మీకులాగా ఒక భూకి వీటిని వచ్చి కాదు. ఒకటి, ఒక మనిషి దేవుడు మన కొరకు వచ్చాడు. ఆయన్ని మనం తిట్టగలిసిన అంత మంచి వాళ్ళం ఏం కాదు కదా, మనం కూడా పాపలమే కదా.
తీయండి సార్, తీయండి.
ఆయన 8 తీస్తున్నా, 8.
ఆకాశం తెల్ల గువ్వల మొలక. ఉండండి సార్, నేను చూస్తున్నాను, ఒకసారి రిఫరెన్స్ తీస్తున్నాను, చూస్తున్నాను, నేను బైబిల్ తీస్తున్నాను సార్, ఒక్క నిమిషం లైన్లో ఉండండి.
ఒకసారి మీరు ఏమనుకోవద్దు తమ్ముడు, అవి మీరు 100 బూతులు అవి ఉన్నాయన్నారు కదా, ఒకసారి దాన్ని ఒక పేజీ ఫోటో తీసి నాకు కొంచెం పెట్టండి వాట్సాప్కి ఒకసారి.
ఇప్పుడే పెడతానండి, ఇప్పుడే పెడతాను. చూడండి, మీ గనక నేను రాసిన దాంట్లో తప్పు అని మీరు నిరూపిస్తే 1,00,000 రూపాయలు.
ఎందుకంటే ఇంకో విషయం కూడా చెప్తాను తమ్ముడు, నేను ఒకటి చెప్తాను, ఇంకో విషయం కూడా చెప్తా.
తమ్ముడు తమ్ముడు అనకండి లేదు సార్, నా పేరు గోపి అనండి, పర్వాలేదు, గోపి అనండి.
తమ్ముడు అంటాం లేదు, తమ్ముడు అన్నంత మాత్రాన తప్పేం కాదు.
తమ్ముడు వద్దు సార్, నాకు ఆ క్రిస్టియన్స్ తో రిలేషన్ అంటే అసహ్యం అండి.
నీకు ఒకవేళ తప్పు కనిపెడుతుంది.
క్రిస్టియన్స్ అంటే అసహ్యం, వాళ్ళతో రిలేషన్ అంటే ఇంకా అసహ్యం. ఎందుకంటే వాళ్ళు బతుకుతుంది అబద్ధ బతుకండి, వాళ్ళు బతుకుతున్నది. నాకు నీతి నిజాయితీగా ధైర్యంగా బతికేవాడు కావాలి, అబద్ధ బతుకు బతికేవాడు నన్ను తమ్ముడు అంటే నాకు సిగ్గుచేటండి.
ఆహా,
సిగ్గు సిగ్గు అనమాట.
అయితే
కొంపలెమ్మడి పడి అడుక్కు దెంగుతా, అయ్యా మా మతంలో చేరండి, మా దేవుణ్ణి దేవుణ్ణి నమ్మండి అని అడుక్కు దెంగేవాడు నాకన్నా నాకు తమ్ముడు ఏంటండి, నాకన్నా నేనేంటండి, వాడికి తమ్ముడు ఏంటండి? ధైర్యంగా మగాళ్ళలాగా బతకాలి.
అలాగే.
అడుక్కు దెంగుతున్నారు కొంపల ముందుకు వచ్చి నా మతంలో చేరు, నా మతంలో చేరు, నా దేవుణ్ణి నమ్ముకో, నా దేవుణ్ణి నీకు అది చేస్తాడు ఇది చేస్తాడు అని చెప్పి. అది కుక్క బతుకు కాదా అండి?
సరే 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 గోపి గారు, నేను చెప్పేది విషయం ఆగా, నువ్వు ముందు ఈ వాక్యం కానీ అది కాదు గోపి, నేను చెప్పేది నిన్ను నేను అనాల్సిన అవసరమే లేదు.
అడుక్కు దెంగటం కాదండి కొంపలెమ్మడి పడి. ఆ, ఆ,
నువ్వు నా దృష్టిలో నువ్వు
ఆ. మరి తమ్ముడు అంటావేంది? తమ్ముడు అంటారేంటండి? నాకు తమ్ముడు అయితే నా పేరు గోపి అనండి. అసలు క్రైస్తవుడు నన్ను తమ్ముడు అంటే అన్న అన్నగా నన్ను తుపాకీతో కాలుస్తారు.
సరే
అంత కసి కోపం నా క్రైస్తవులు అంటే. అడుక్కు దెంగే నా కొడుకులు నన్ను తమ్ముడు అన్న అంటే నా కోపం రాదండి మరి.
అదే సరే, ఇంకోసారి అడుక్కు దింగి నా కొడుకులు అని అన్నాం అనుకో, నిన్ను పాతి పెట్టాల్సి వస్తుంది.
ఏం పీకుతావు? ఏం పీకుతావు చెప్పు.
నిన్ను నేను ఇందాక నుంచి అంటున్నా, ఇందాక నుంచి మంచి మాట్లాడితే మంచి మాట్లాడు.
ఏం పీకుతావు? నేను ఈ రోజు కూడా చెప్తున్నా, క్రైస్తవులు హిందువుల ఇళ్ళకి వచ్చి అడుక్కు దెంగే నా కొడుకులు, నా స్టేట్మెంట్ ఇది.
అరే మేము అరే ఎదవా, నేను చెప్పేది నేను మంచిగా చెప్పేది.
కానీ నిరూపించు. నువ్వు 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 అడుక్కు దెంగుతున్నావా లేదా? కొంపలీళ్ళకి వెళ్ళి మా మతంలో చేరు, మా యేసు నమ్మని అడుక్కు దెంగారు లేదా మీరంతా?
నేను పొద్దు లెగిస్తే నేను పని చేసుకొని బతుకుతున్నా. ఈ మీకులాగా ఇట్లాగన్నీ ఉండదు.
నీ సంగతి కాదురా ఎదవా, నేను చెప్తుంది పాస్టర్ల గారి సంగతి.
ఒకరిని ఎందుకు ఒకరిని తిట్టిన ఎందుకు?
అలాంటి వాళ్ళు మాట్లాడకూడదు.
పాస్టర్ల సంగతి అడుగుతున్నా, నీ సంగతి కాదు నేను చెప్తుంది.
రేపు పొద్దు కాదు, రేపు పొద్దున్న
క్రైస్తవుల సంగతి. మీ దేవుడు అడుక్కోమని చెప్పాడు, కొంపల ముందుకెళ్ళి అడుక్కోమని చెప్పాడు, తెలుసా నీకు ఆ సంగతి?
మరి తిట్టినప్పుడు మనసు ఉన్నప్పుడు
రేపు పొద్దున్న నేను ఒకటి చెప్పేది, నీ గురించి మంచిది మాట్లాడినప్పుడు మాట్లాడు.
సువార్తలు చెప్పమని చెప్పి, సువార్త నా గురించి శవార్తలు చెప్పండి, నా గురించి అడుక్కోండి, నా మతంలోకి మార్చండి అని చెప్పాడు.
నేను చెప్పేది నువ్వు కొద్దిగా
మార్కు 16:16 ఉంది కదా, నమ్మి బాప్టిజం పొందినవాడు రక్షించబడి, నమ్మని వాడు శిక్ష విధించబడునని.
ఏది నేను చెప్పేది క్లియర్ గా నీకు ఒకటి చెప్పేది నువ్వు బైబిల్ ని రేపు పొద్దున దేవుడే నిన్ను మారుస్తాడులే కానీ మంచిగా ఒక రోజున నువ్వే దేవుడి.
మార్కు ఇనిదియా 8 10 చదువు ఒకసారి ఏముంది అక్కడ? సరే నన్ను మారిస్తే వాడు నా దగ్గరకు వచ్చిన నేను చూస్తాలే, కానీ యిర్మీయా 8, 9, 10 వచనాలు ఒకసారి చదవండి అయ్యా తమరు.
అందరూ ఎందుకు
ఒకటి చెప్పేది నేను, ఎందుకు మంచిగా మాట్లాడు నీవు.
యిర్మీయా 8, 9, 10 వచనాలు మీరు ఒక్కసారి చదవండి, నాకు తర్వాత మీరు క్లారిటీ ఇవ్వండి ఏం ఇవ్వదలుచుకున్నా.
నా పెట్టేయకుండా
తీయండి యిర్మీయా 8:10.
అర్థం పెట్టే గెడ్డు గొడవ
నువ్వు మంచిగా మాట్లాడినప్పుడు మంచిగా మాట్లాడాలి.
మీ దేవుడు ఇప్పుడు మీరు అన్నారు కదా, నీ వలే మీ పొరుగు వారిని ప్రేమించమన్నారు కదా, అదే వచనాన్ని చూద్దాం.
నేను ఎందుకంటే తిడుతున్నాడని చేసి ఎందుకంటే తిట్టడం.
అది
ఒకటి చెప్పేది గోపి,
కాదు కాదు, నేను చదువుతాను. సరే మీ దగ్గర అయితే నేను చదువుతానండి.
ఒకటి చెప్పేది నీ తక్కువ సోదంతగానే ఒకటి చెప్పేది నువ్వు.
యిర్మీయా 8:10 సోది కాదు మరి బైబిల్ సోదా? ఏం మాట్లాడుతున్నారు సార్ మీరు?
నేను మాది కాదు, మాది బైబిల్ సోదైతే నీకెందుకు ఫోన్ చేస్తా, కానీ నీలాంటి వాడికి మూర్ఖుడికి చెప్పాలనే ఒక మూర్ఖుడు.
బైబిల్నే మీరు అవమానించుకుంటే నేను ఏం చేయాలి చెప్పండి? సోది అన్నారు మీరు, నేను చదువుతున్న వాక్యాన్ని సోది అన్నారు.
రేపు పొద్దున నీ కుటుంబం నాశనం అయిపోద్ది, నువ్వు కూడా ఉండవు, తెలుసుకుంటావు. రేపు పొద్దున దేవుడు సత్యవంతుడా, యేసుక్రీస్తు వారే సత్యవంతుడని ఏ నోటితోటైతే అంటున్నావో అదే నోటితోటి దేవుడే సత్యమైన వాడు.
కాదు కాదు కాదు, ఇప్పటిదాకా ఇప్పుడు తిట్టం అయిపోయింది, ఇంక శాపనార్థాలా?
నువ్వే ఒప్పుకుంటావు అంటున్నా, నేనేమంటున్నా శాపనార్థాలుగా నువ్వే ఒప్పుకుంటావు అంటున్నా.
నేనా?
దేవుడే ఈ దేవుడే సత్యవంతుడని నువ్వే ఒప్పుకుంటావు అంటున్నా.
వ్యభిచార వంశంలో పుట్టినోడు దేవుడు ఎట్లయితాడు చెప్పండి?
సరే, నీకంటే ఇంకో పౌలు అనేవాడు పిల్లగా యేసుక్రీస్తు నమ్మితే నరికిండు.
రాహాబు, బెస్తిబా, తామర, రూతు వీళ్ళు నలుగురు వ్యభిచారులే. లంజల వంశంలో పుట్టినోడు దేవుడు ఎట్లయితాడు మీరు నిరూపిస్తే నేను దానికైనా ఒప్పుకుంటాను.
సరే,
తీసేయి.
తీసేస్తా, నేనేమంటున్నా, నీకేమైంది?
రాహాబు, బెస్తిబా, తామర, రూతు నలుగురు వ్యభిచారులే. మత్తయి సువార్త 1వ అధ్యాయం వచనంలో క్లియర్ గా ఉంటది. ఒకటో అధ్యాయం 1 నుంచి 16 వచనాల దాకా ఉంటది యేసు వంశావళి.
సరేరా, నీ పిల్లం కూడా రేపు పొద్దున వ్యభిచారం చేసి దెంగించుకుంటది. నీ హిందువుల దేవుళ్ళు కూడా వ్యభిచారం చేశారు, అప్పుడు నీ పిల్లం కూడా వ్యభిచారం చేసినట్టేనా?
దాంట్లో నలుగురు లంజలు ఉన్నారు. లంజల వంశంలో పుట్టినోడు దేవుడు ఎట్లయితాడు? అదన్నా చెప్పండి పోనీ నాకు.
నీ పిల్లాన్ని కూడా 10 మంది కూడా పండుకోబెట్టరా ఎదవా, నీ కొజ్జే ఎదవ.
ఎవరు ఎదవా?